తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెలలో అసలు మీన రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారాలు ఏంటండి?
మీనరాశి వారి యొక్క జాతకం గనక ఈ ఫిబ్రవరి మాసంలో చూసుకున్నట్టయితే వాళ్లకు అన్ని రంగాలలో మంచి విజయాన్ని సాధించే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా చూసుకున్నా, ఆరోగ్యపరంగా చూసుకున్నా అన్ని రకాలుగా వాళ్ళు ఎన్ని సమస్యలున్నా పరిష్కరించుకునేటటువంటి మార్గాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఇంటి యందు శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఫంక్షన్స్ కానివ్వండి, పెళ్ళిళ్ళు కానివ్వండి, ఇలాంటి వాటిలో ఎక్కువగా చురుకుగా పాల్గొంటూ ఉంటారు. వీళ్ళకంటూ ఒక సమాజంలో ఒక కొత్తదనాన్ని కోరుకునే అవకాశము, అలాగే కొత్త దాంట్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనేటువంటి అవకాశము వీళ్లకు మీనరాశి వారికి ఇప్పుడు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. తద్వారా వీళ్లకు అనుకున్నటువంటి రంగంలో ప్రతిదీ కూడా విజయం సాధిస్తూ ఉంటారు. డబ్బుని అధికంగా సంపాదిస్తూ ఉంటారు. అలాగే ఇన్ని రోజులు ఎవరితోనైతే గొడవలు పెట్టుకున్నారో వాళ్ళను మళ్ళీ వాళ్ళ దాంట్లో కలుపుకునే అవకాశము, జరిగిందంతా మర్చిపోయే అవకాశం, మళ్ళీ కలిసికట్టుగా ఉండేటటువంటి అవకాశము ఈ ఫిబ్రవరి మాసంలో ఏర్పడేటటువంటి అవకాశం వాళ్ళ జీవితంలో ఏర్పడబోతుందమ్మా.
అలానే వీళ్ళకి ఆర్థికంగా ఏ విధంగా ఉంటుందండి?
ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే గనక ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే సంపాదించేది పది రూపాయలైతే ఖర్చు పెట్టేది ఇరవై రూపాయల వరకు ఉంటుంటుంది. అంటే సంపాదన తక్కువగా ఉంటుంది, ఖర్చు అధికంగా ఉంటుంది. దా అది ఎందుకు అవుతుందంటే ప్రాపర్టీస్ కొనుక్కోవడం కానివ్వండి, లేదు వివాహాది శుభకార్యాలు చేయడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, ఏదైనా బంగారు ఆభరణాలు కొనుక్కోవడం కానీ, ఇలాంటివి ఏదైనా ఒకటి కొనుగోలు చేస్తున్నాము అంటే తప్పకుండా అప్పు అనేటటువంటిది ఏర్పడుతుంది. అంటే ఒకటి అప్పు చేసి ఇంకోటి తీసుకునేటటువంటి అవకాశాలు ఇప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో వాళ్ళ జీవితంలో ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక ఒకటి పదిసార్లు ఆలోచన చేసి మళ్ళీ తీర్చగలిగేటటువంటి స్తోమత ఉండి అప్పు చేసుకుంటే ప్రయో ఇబ్బంది ఏం లేదు. లేదు అది తీసుకో ఇక్కడ తీసుకుని అక్కడ పెడదామంటే సంపాది సంపాదించిందంతా వడ్డీలకు లేదంటే వేరే వ్యసనాలకు దేనికి ఒకదానికి ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా జాగ్రత్తగా ఉంటే అన్ని రంగాల వారికి చాలా మేలు జరిగే అవకాశం ఉంటుందమ్మా.
అలానే ఇప్పుడు కుటుంబం పరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే గనక చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న గొడవలు సర్వసాధారణంగా జరిగేవి అంతే ఉంటాయి తప్ప పెద్ద చెప్పుకోదగ్గటువంటి అంశాలైతే మీనరాశి వారికి ఏమీ కనిపించడం లేదు. కనుక కుటుంబ విషయంలో ఏమీ ఇబ్బంది ఏం లేదు. అన్ని ఈ ఎవ్రీ మూమెంట్ అంటే రోజువారీ విధంగా ఏ విధంగా ఉంటుందో అదే రకంగా కొనసాగుతుంది తప్ప పెద్ద మార్పులు ఏమీ కనిపించవు కుటుంబ విషయంలో.
అలానే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఈ నెలలో వారికి అసలు ఏ విధంగా ఉంటుంది?
ఈ ప్రైవేట్ కానివ్వండి, ప్రభుత్వ రంగం కానివ్వండి, మీనరాశి వారికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి తప్ప పెద్ద నష్టము అనేటటువంటి ఇబ్బందులు అయితే ఏమీ కనిపించడం లేదు. ఎందుకంటే మీనరాశి వారికి యథావిధిగా కొనసాగుతూ ఉంటుంది. వాళ్లకు దాదాపుగా ఏప్రిల్ వరకు ఎలాంటి మార్పులు కనిపించవు. ఈ ఏప్రిల్ తర్వాతనే వాళ్ళ జీవితంలో కానీ వాళ్ళ గ్రహస్థితిలో కానీ కొన్ని కొన్ని మార్పులు సంభవించే అవకాశం ఉంటుంది తప్ప ప్రస్తుత కాలంలో ఈ ఫిబ్రవరి మాసంలో ఎలాంటి మార్పులు అయితే వాళ్ళ జీవితంలో కనిపించవు. రొటీన్ జీవితం అంటే జనవరి ఎలా ఉందో, డిసెంబర్ ఎలా ఉందో, ఇప్పుడు ఫిబ్రవరి కూడా అదే రకంగా ఉండే అవకాశం ఉంటుంది తప్ప పెద్ద మార్పులు ఏమీ కనిపించేటటువంటి దాఖలాలు మన ప్లానెటరీ పొజిషన్లో ఏమీ లేదు. కాకపోతే ఏంటి అంటే ఆశకు వెళ్ళిపోతూ ఉంటారు, అత్యాశకు వెళ్ళిపోతూ ఉంటారు. మన చేతిలో పది రూపాయలు ఉంటే దీన్ని యాభై రూపాయలు ఎలా చేయాలి, వంద రూపాయలు ఎలా చేయాలని ఇలా అత్యాశకు వెళ్ళిపోయి ఉన్నదంతా పోగొట్టుకునేటటువంటి ఒక్క తొందరపాటు నిర్ణయమే తప్ప ఇక అంత చెప్పుకోదగ్గటువంటి విషయం లేదు. కాబట్టి ఇది ముందుగా చెప్తున్నాను, తొందరపడి మాత్రం నిర్ణయాలు మీనరాశి వారు అస్సలు తీసుకోకూడదు. వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. మనుషుల్ని నమ్మకూడదు. అలా నమ్మావంటే మోసం చేసేవాళ్ళు నీ జీవితంలో ఎంటర్ అయిపోతూ ఉంటారు, నీ దగ్గర ఉన్నదంతా లాగేసుకుంటూ ఉంటారు. తద్వారా నువ్వు జీవితంలో మోసపోయిన తర్వాత తెలుస్తుంది. కనుక ఇలాంటివి జరగకుండా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే చాలా బాగుంటుందమ్మా.
గురుగారు, ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ఇప్పుడు ఈ మీనరాశి వారి కనుక ఏదైనా పరిహారం చేసుకోవాలి, జీవితంలో తీరనటువంటి కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, లేదంటే ఏదైనా బాధలు ఉన్నాయి అని అనుకుంటే గనక వీళ్ళు శివారాధన చేసుకుంటే గనక అద్భుతమైనటువంటి అవకాశాలు మళ్ళీ చేజిక్కించుకునే అవకాశం ఉంటూ ఉంటుంది. అది కూడా శివారాధన ప్రదోషకాలంలో చేసుకోవాలి. ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి మూడు ప్రదక్షిణలు చేసుకుంటే చాలు, వీళ్ళకున్నటువంటి ఈ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానివ్వండి, మానసిక శారీరక ఇబ్బందులు కానివ్వండి, కొంతవరకు ఉపశమనం కలిగే అవకాశము, కొంతవరకు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఏదో ఒక మార్గం దొరికేటటువంటి అవకాశం వాళ్ళ జాతకంలో ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతసేపు దైవారాధన చేసుకోండి, శివాలయానికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి అని చెప్పడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే కొన్ని కొన్ని స్థల ప్రభావం వల్ల మనిషికి రావాల్సినటువంటి ఏవైతే వ్యతిరేకతలు ఉంటాయో, ఏవైతే అపమృత్యు దోషాలు ఉంటాయో, ఏవైతే ఇబ్బందులు ఉంటాయో అవి కొంతవరకు తగ్గిపోయే అవకాశము లేదా వాటిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు కొన్ని కొన్ని ఆలయాలలో ఉంటుంటాయి. అందుకే శివాలయంలోకి ప్రదోషకాలంలో వెడితే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కానివ్వండి, వ్యతిరేకతలు కానివ్వండి, లేదంటే మానసిక శారీరక ఇబ్బందులు కానివ్వండి, వాటన్నిటినీ కూడా తట్టుకునే శక్తి, అలాగే వాటిని అధిగమించేటటువంటి శక్తి ఈ శక్తి ద్వారా కలుగుతుంది. కనుక ఇలాంటి విధానాన్ని వాళ్ళు అలవాటు చేసుకుంటే గనక మీనరాశి వారికి మంచి సత్ఫలితాలు ఉంటాయి. జీవితంలో ఏదైనా రాబోయే విపత్తులున్నా, గండాలున్నా, ఆపదలున్నా అవన్నిటిని కూడా తప్పించుకునేటటువంటి అవకాశము ఈ శివారాధన వల్ల వాళ్ళ జీవితంలో కలుగుతుంది. కనుక మీరు మీనరాశి వారు ఎవరైనా ఉంటే ఒకసారి శివాలయానికి, అంటే ప్రతిరోజు ప్రదోష వేళలో శివాలయానికి వెళ్ళేసానండి. మీరు టైంపాస్గా వెళ్తారా లేదంటే భగవంతుని మీద భక్తితో వెళ్తారా, ఎలా వెళ్తారో సంబంధం లేదు, కానీ అక్కడికి వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చునే ప్రయత్నం చేసి శివుడికి నమస్కారం చేసుకొని అక్కడ ప్రశాంతంగా కూర్చోండి. అప్పుడు ఏం చెయ్యాలి అనేటటువంటి భగవంతుడు మనలోకి వచ్చి ఆ వ్యక్తికి ఏదో ఒక రూపకంగా చెప్పే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఈ రకమైనటువంటి విధానాన్ని అలవాటు చేసుకొని తప్పకుండా మీనరాశి వారికి అంతా క్షేమం జరుగుతుంది, శుభం జరుగుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.